ఆకలిగా ఉన్న పేదవారికి అన్నదానం చేసేందుకు మల్బార్ గోల్డ్ సంస్థ అన్నదాన కార్యక్రమం అభినందననీయమని విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి కొనియాడారు మంగళవారం కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ లో భాగంగా కర్నూలు నగరంలో హంగర్ ఫ్రీ వరల్డ్ పేరుతో మల్బార్ గోల్డ్ అన్నదానం కార్యక్రమం చేపట్టారు కార్యక్రమాన్ని కర్నూలుకు చెందిన ప్రముఖ విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి హాజరై ప్రారంభించారు అనంతరం వారు మాట్లాడారు ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టదే ఎంతో సహాయం చేసిన వారు అవుతామని కేవీ సుబ్బారెడ్డి తెలిపారు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మల్బార్ గోల్డ్ సంస్థను ఆయన అభినందించారు మల్బార్ గోల్డ్ సంస్థ ప్రతినిధులు సుధాకర్ మాట్లాడుతూ హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమాన్ని సంవత్సరం రోజుల పాటు ప్రతిరోజు మూడు వందల మందికి అన్నదానం చేస్తామని చెప్పారు దేశవ్యాప్తంగా హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో మల్బార్ గోల్డ్ సంస్థ కర్నూలు బ్రాంచ్ మేనేజర్ నూరుల్లా సిబ్బంది పాల్గొన్నారు కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలనే ఒక థాట్తో మన చైర్మన్ గారు ఈ హంగర్ ఇంకోటి మనము గ్రామంలో చూస్తుంటాం రాని పరిస్థితుల్లో ఎంతో మంది ఉంటారు ఇలాంటి వాళ్ళకి మనం మెడికల్ క్యాంప్స్ అక్కడ విలేజ్ లో కండక్ట్ చేస్తుంటే జరుగుతుంది చైర్మన్ ఆఫ్ డాక్టర్ కేఎల్ సుబ్బారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫార్మసీ అండ్ అదర్ కాలేజెస్ ఐ ఆల్సో సర్వ్ ఫ్రీ డైమండ్స్ సారథ్యంలో హంగర్ ఫ్రీ వరల్డ్ ఈరోజు కాన్సెప్ట్గా తీసుకొని పేదలందరికీ ఉచిత భోజనం ఏర్పాటు చేయడం చాలా పెద్ద విషయం నిజానికి తాటే చాలా గొప్ప తాట ఆకలి అని ప్రపంచం అనేక నేరాలకు ఆకలి కారణమని మనందరికీ తెలుసు దాన్ని కనుక సాల్వ్ చేయగలిగితే నేరస్తుల సంఖ్యను తగ్గించడానికి చాలా వీలవుతుంది అందుకే కే సుబ్బారెడ్డి అనేటువంటి విద్యావేత్తగానే కాకుండా వ్యక్తిగా నేను గత ఏడు సంవత్సరాలుగా కలెక్టరేట్కు వచ్చేటువంటి అనేక మంది పేదలకు ఉచితంగా గోల్డ్ ఏర్పాటు చేస్తున్నాను నా కాన్సెప్టు దారిలోనే వెళ్తున్నటువంటి ఈ మలబార్ గోల్డ్ ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం నాకు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను మాలాంటి వాళ్ళందరూ కలిసి పేదలను రకరకాలుగా ఆదుకుంటే అనేక సర్వ సమాజం ఏర్పడడానికి వీలవుతుంది మన అందరికీ డబ్బు పంచక్కర్లే కానీ నిత్యావసరాలైనటువంటి ఇప్పుడు చూసాం మనం ఏదైతే విద్యా విద్యల కోసం విద్య కోసం మరి ఏ విధంగా అమ్మాయిలు అమ్మాయిలకు సపోర్ట్ చేస్తున్నారు తర్వాత గ్రాండ్ మా హోమ్స్ ఏ విధంగా ఏర్పాటు చేశారు ఇలాంటివన్నీ కూడా సో మా ఆలోచనలను వాళ్ళు ముందుగానే మరి ఒక రూపు దాల్చేట్లుగా చేసినటువంటి మలబారు గౌడ్ని అభినందిస్తూ వారి అడుగుజాడల్లో కూడా మేము ఇప్పటివరకు కొంత దూరం నడిచాం మరింత దూరం నడుస్తాం మరి మేము వారు కూడా కలిసి ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి కర్నూల్లో ఆదర్శవంతమైనటువంటి రెండు సంస్థలు కలిసి ముందుకు సాగడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ ఈరోజు మలబార్ గోల్డెన్ డైమండ్స్లో సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ఈరోజు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చూపుతున్నాం ఆ కార్యక్రమం పేరు హంగర్ ఫ్రీ వరల్డ్ అంటే ఎంతోమంది పిల్లలు ఫుడ్ లేక ప్రతిరోజు రోడ్పై ఫుడ్ పాత్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాపం ఆహలితో అలమట్టిస్తుంటారు ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా చైర్మన్ ఎంపి అహ్మద్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు దాని పేరే హంగర్ ఫ్రీ వరల్డ్ ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి ప్రతిరోజు మేము ఒక సంవత్సరం పాటు ఫుడ్ అందించడం జరుగుతుంది ప్రతిరోజు కర్నూలు షోరూమ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది ఇండియా వైజ్గా ఫిఫ్టీ వన్ థౌసండ్ అంటే ఫర్ ఇయర్ వచ్చేసి ఎయిటీన్ ప్రో ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ వారు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది మొత్తానికి ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో హంగర్ ఫ్రీ వరల్డ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆకలి లేని ప్రపంచాన్ని సృష్టించడమే మా ఒక ముఖ్య ఉద్దేశం థ్యాంక్ యూ వెరీ మచ్